నమస్తే, నేను మీ కొంకేని వేణుగోపాల్. ప్రజలకు కష్టాలు వస్తే దేవుడు గుర్తొస్తాడు. తీవ్రమైన కష్టాల్లో ఉంటే దేవుడే తమకు దిక్కు, ఆదుకోకపోతాడా అని భావిస్తారు. నాయకులకు ఎన్నికలు వస్తే ఓటర్నే దేవుడిగా భావిస్తారు. వంగి వంగి దండాలు పెడతారు. ఆ ఓటర్లను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ఓటర్ మహాశైలు అంటారు, ఓటర్ దేవుళ్ళు అంటారు. ఇంతకీ ఈ దేవుళ్ళ కాలపరిమితి ఎంతకాలం? ఎన్నికల సందర్భంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది మొదలు పోలింగ్ అయినంత వరకు ఓటర్లే దేవుళ్ళుగా నాయకులు భావిస్తారు. పోలింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాయకులే దేవుళ్ళ అవతారాలు ఎత్తారు. కౌంటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత నాయకులు గెలిస్తే ఖచ్చితంగా వారే దేవుళ్ళు అవుతారు, వారే ప్రభువులు అవుతారు. సామాన్యమైన జనం మాత్రం మళ్ళీ జనంగానే ఉంటారు. ఈ దేవుళ్ళ కాలపరిమితి అక్కడితో ముగిసిపోయినట్టే. ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడైతే వెలువడిందో అక్కడి నుంచి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఎన్నికల కోడ్ ఎలాగైతే ఉంటుందో ఆ కోడ్ ఉన్నంత కాలం మాత్రమే ఈ ఓటర్లు దేవుళ్ళు. ఆ తర్వాత మళ్ళీ పౌరుడిగా మారి తమకుండేటటువంటి సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం కోసం ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటూనే ఉంటుంది. దేవుళ్లకు కలవాలనుకున్న భక్తుడు ఒక ఆలయంలో క్యూ లైన్లో వెళ్ళి కొంత సమయానికి దేవుడిని కలుసుకోగలుగుతాడేమో. మరీ పెద్ద దేవాలయాల్లో అయితే ఉదయం నుండి ప్రయత్నిస్తే రాత్రి అయినా దైవ దర్శనం జరుగుతుందేమో. కానీ నాయకుల దర్శనం మాత్రం కొన్ని సందర్భాల్లో రోజులు తరబడి తిరగాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ ఇంతవరకు ఓటర్ని దేవుడిగా కొలిచిన నాయకులు ఆ తర్వాత వారిని పట్టించుకునే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో ఓటర్లను ఆకట్టుకోవడానికి అభ్యర్థులు ప్రయత్నిస్తూ ఉంటారు. అంతకాలంలో ఈ ఓటర్లంతా వారికి దేవుడిగా కనిపిస్తారు. కానీ ఓటర్లు కూడా అక్కడ కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని కాకుండా అభ్యర్థుల గుణగణాలని పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అలాగే ఎన్నికల సందర్భంలో ఓటు వేసేటప్పుడు ఓటుకు డబ్బులు ఇచ్చే సంస్కృతి చాలా కాలంగా సాగుతుంది. డబ్బులు ఇస్తున్న వ్యక్తి ఈ డబ్బులు ఎక్కడి నుంచి అభ్యర్థికి వచ్చాయో తెలుసుకోగలగడం, డబ్బుని తిరస్కరించడం జరిగితే అప్పుడే ఓటర్ దేవుడవుతాడు తప్ప ఈలోగా మళ్ళీ నాయకుడే కౌంటింగ్ తర్వాత దేవుడు అవుతాడనేది గుర్తించుకోవాలి. కానీ కేవలం ఎన్నికల వరకే గౌరవించి ఆ తర్వాత దూరంగా ఉండే నాయకుల్లో మార్పు రావాలి. ఓటర్ని ఎప్పుడూ కూడా గౌరవించే సంస్కారవంతంగా రాజకీయాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ ఆదరిస్తారు. దీన్ని గుర్తించి నాయకులు నడుచుకోవాలని ఆకాంక్షిద్దాం.